D twenty four news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తూ మంత్రి ప్రకటన చేయాలి. స్మార్ట్ మీటర్లు రద్దును ప్రకటన చేయాలని సిపిఎం డిమాండ్ చేసింది. సిపిఎం కమిటీ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్స్ వ్యతిరేక ప్రచార క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి డి క్రాంతికుమార్ మాట్లాడుతూ స్మార్ట్ మీటర్ బిగించుకోవడం అంటే అదానీని మన ఇంట్లోకి తెచ్చుకున్నట్టే అన్నారు. స్మార్ట్ మీటర్స్ కి వ్యతిరేకంగా విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పెంపుదలను వ్యతిరేకంగా సిపిఎం నిర్వహిస్తున్న కార్యక్రమంలో ప్రజానీకం అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. మా ఇంటికి స్మార్ట్ మీటర్ వద్దని చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు సిరిపురపు శ్రీనివాస్, దారపురెడ్డి కృష్ణ, చల్లా విశ్వనాథ్, డి సత్యనారాయణ, గడిగట్ల సత్యబాబు, రొంగల శుభలక్ష్మి, రొంగల అరుణ్ పాల్గొన్నారు.
అర్థం చేసుకుంటలేదు, అధికారులు కూడా అర్థం అవ్వాలి కదా. అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే రాజకీయ నాయకులే కాదు, కింద ఉన్న అధికారులు కూడా వేధింపే. వాళ్ళు తినడం కోసం సన్ఫ్లవర్ ఆయిల్ వేయండి, మీరు ఎలా ఉండండి అలా ఉండండి అన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఆ గుడ్డు మిగిలిపోయినా సరే మీరు తినడానికి వీల్లేదు, మీ ఇంటికాడ తినండి, లేకపోతే మీరు క్యారేజ్ తెచ్చుకుని తినండి, వండిన వాళ్ళు తినడానికి వీల్లేదు అన్నవాళ్ళు కూడా ఉన్నారు. నేను చూశాను ఇక్కడే. ఇలాంటి వేధింపులు గురవుతూ అనేక వేధింపులు, మానసికంగా నలిగిపోతూ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ పిల్లలకే పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. గుర్తింపు లేదు, ఇంతవరకు జీతం పెంచాలన్న ఆలోచనే లేదు. ఇంకా ఎందుకు ప్రభుత్వం? ఇప్పుడు నారా లోకేష్ గారు, ఆయన విద్యాశాఖ మంత్రి, ఆయన ఏం చెప్తున్నారు? పిల్లలకే పౌష్టికాహారాన్ని అందించేస్తున్నాం మేమని టీవీలో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. నువ్వు ఇచ్చే ఎనిమిది రూపాయలకి తొమ్మిది రూపాయలకి ఏమొస్తుంది? అలా కుక్కకు ఒక బిస్కెట్ రాదే, మరి అదెందుకు అర్థం చేసుకోవట్లేదు? ప్రజలైనా ప్రజలైనా అంత అమాయకులు? చెప్పేటప్పుడు కొంతన్నా, కొంత కాకపోతే కొంతన్నా వాళ్ళకి ఇంగిత జ్ఞానం మంగళసూత్రాలతో సహా తాకట్టు పెట్టి బిల్లులు రాకపోయినా సరే పిల్లలు కొని పెట్టారు. మరి ఈ రోజుని చూడు, పేరుకి మాత్రం డొక్కా సీతమ్మ గారు పెడుతున్నారు భోజనం, ఆ ఆవిడ పేరు పెట్టారు. ఆవిడే అప్పుడు వాళ్ళ సొంత ఆస్తి, వాళ్ళ సొంతంగా ఆస్తి ఉండేది కాబట్టి వచ్చిన అందరికీ పెట్టేది. మరి గవర్నమెంట్ ఆవిడ పేరు పెట్టినప్పుడు పిల్లలకి పౌష్టికాహారాన్ని అందించాలని అనుకున్నప్పుడు కనీసం పిల్లలకి ఎనిమిది రూపాయల అరవై పైసలు వస్తుంది హై స్కూల్ పిల్లలకి. ఆ.